Hello everyone, welcome to my channel. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ వడియాలు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే టమాటా సాబుదానా వడియాలన్నమాట. సో అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించేస్తాను. సమ్మర్ అనగానే మాకు మనకి గుర్తొస్తాయి కదా వడియాలు. సో ఇలా మనమైతే సాబుదాను ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలన్నమాట. నేనైతే హాఫ్ కేజీ సాబుదాన్ తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత వాటిని నైట్ అంతా సోక్ చేస్తే ఇలా మనకి సోక్ అయిపోతాయి ఎర్లీ మార్నింగ్. సో ఇప్పుడు మనం ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. దాంట్లో మనం ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలన్నమాట. మనం వాటర్ తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, వాటితోని ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని వాటిని అయితే మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. అవి బాయిల్ అయ్యేలోపు మనం టమాటోస్ తీసుకోవాలి. హాఫ్ కేజీ సాబుదానాకి వన్ కేజీ టమాటోలు తీసుకోవాలన్నమాట. సో ఆ వన్ కేజీ టమాటోలని మంచిగా వాష్ చేసేసుకొని వాటిని అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని వాటిని మనము పచ్చిగానే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే తర్వాత మనం బాయిల్ చేస్తాం కాబట్టి పచ్చిగానే మనమైతే ఈ కిలో టమాటోల్ని మనం బాయిల్ చేసుకోవాలి, సారీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం కట్టింగ్ అయిపోతుంది మనకి. సో ఈ వాటర్ బాయిల్ అవుతుంటే ఆ బాయిలింగ్ వాటర్లో మనం నానబెట్టుకున్న సాబుదానా అయితే వేసేయాలన్నమాట. వేసేసి మనం ఇవి మొత్తం సాబుదాన్ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ లోపు మనము టమాటోస్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ టమాటోలని మొత్తం మనము గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఇలా మనము స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఏదైనా పొట్టు అలా ఉంటే మనకి స్ట్రెయిన్ అయిపోతుంది అనమాట. మొత్తం పల్ప్ వచ్చేస్తుంది. సో ఇలా పల్ప్ అయితే ఇలా ఉండాలన్నమాట. మనకి సాబుదానా ఈ లోపు మనకి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేస్తుంది. ఇలా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము టమాటో మొత్తం స్ట్రెయిన్ చేసి పెట్టేసుకున్నాం కదా, జ్యూస్, టమాటో జ్యూస్, ఆ జ్యూస్ ఇందులో వేసేయాలన్నమాట. ఈ సాబుదానాలో వేసేసిన తర్వాత దీన్ని మొత్తం మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదైతే చిన్న పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఈ వడియాలు చాలా బాగుంటాయి అన్నమాట, కమ్మ కమ్మగా సాబుదానా టమాటా. సో ఇలా మొత్తం మనం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనకి ఏమేం కావాలో అవన్నీ వేసుకోవాలి. So one spoon sorry two spoons of red chilli powder, దాంట్లో ఆల్రెడీ సాల్ట్ కలిపి పెట్టుకునేది అనమాట. సో దానికి మనం పులుపుకి ఒక వన్ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలన్నమాట. సో వన్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. సో ఇదంతా ఇప్పుడు నేను చేసే రేషియోకి ఇది సరిపోతుందన్నమాట. సో ఎక్కువ కారం అవసరం లేదు, కమ్మగా ఉంటాయన్నమాట, పిల్లలు అందరు తినేటట్టు ఉంటాయి. సో ఇదంతా ఇలా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. అయిన తర్వాత దీన్ని మొత్తం మనం చల్లార్చుకోవాలన్నమాట. ఇది మొత్తం చల్లారిన తర్వాత మనము టెర్రస్ పైకి వెళ్ళేసి మనం ఇలా మొత్తము వడియాలు పెట్టేసుకోవాలి. వడియాలు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ డేస్ తర్వాత మనకైతే వడియాలు ఇలా మొత్తం డ్రై అయిపోతాయి అన్నమాట. సో చూడండి, ఇలా అయిపోతాయి, మొత్తం డ్రై అయిపోతాయి అనమాట. నువ్వులు ఇవన్నీ ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. సో వీటిని నేను మీకు ఫ్రై చేసి చూపిస్తాను. సో వీటిని అయితే నేను ఫ్రై చేస్తాను, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ డిఫరెంట్ వడియాల రెసిపీ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి నచ్చుతుంది. సో ఇదైతే ఇలా అయితే వేయించేసుకోవాలన్నమాట. మనం వేయించేసుకున్న తర్వాత మనం ఇంకా సైడ్ డిష్ లాగా తినేయడమే అనమాట. Yummy yummy super tomato sabudana వడియాలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. సో తప్పకుండా అందరు ట్రై చేశారనుకుంటున్నాను. సో ఇవైతే మనకైతే రెడీ అయిపోయాయి అనమాట. చూడండి ఇప్పుడు ఎలా వచ్చాయో. సో ఇలా వచ్చేసాయి అనమాట. మనకి సన్నగా కరకరలాడుతూ ఉంటాయి. సో చాలా బాగుంటాయి అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, వెళ్ళి తప్పకుండా చూసి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.